గుడ్ మార్నింగ్, నా పేరు SRINIVAS VADDEMANU. So మిత్రులారా, జీవితంలో సక్సెస్ఫుల్ లైఫ్లో ఉండాలి అంటే అది జాబ్తో కాదు, మీ అందరికి తెలిసిన విషయమే. ఒకవేళ అయ్యేటట్లు ఉంటే ఈరోజు అందరూ కోటీశ్వర్లు అయి ఉండేవాళ్ళు. కానీ నా జీవితం కూడా అదే జరిగింది. 6 సంవత్సరాల ముందు నేను కూడా ఒక ఉద్యోగంలో ఇరుక్కుపోయి జీవితంలో ఎటువంటి హ్యాపీనెస్ లేకుండా లైఫ్ లీడ్ చేస్తుండేవాడిని. కానీ ఒక 6 సంవత్సరాల ముందు ఒక అద్భుతమైన అవకాశం నా జీవితంలో రావడం ద్వారా ఈరోజు నేను ఒక జాబ్లో నేను సంపాదించలేనివన్నీ ఈ వ్యాపారంలో నేను సంపాదించుకోగలిగాను. సో ఏంటివి అంటే కనుక ఒక 2.5 కోట్ల రూపాయలతో నా డ్రీమ్ హోమ్ ప్రాజెక్ట్ అండ్ 75 లక్షల రూపాయలతో మెర్సిడీజ్ వాడుతున్నాను. సో గోల్డ్ పర్చేస్ చేస్తున్నాను. సో రికగ్నిషన్ని పొందుతున్నాను. దాంతోపాటుగా ట్రావెల్ని ఎంజాయ్ చేస్తున్నాను. ట్రావెల్ అంటే ఇండియాలోనే కాదు, so out of country. So travel చేయగలుగుతున్నాము. దీంతోపాటు ఎన్నో కొన్ని వందల వేల లక్షల మందికి ఒక అవకాశాన్ని కల్పించగలుగుతున్నాము. దీంతోపాటు ఫ్యామిలీకి ఫ్రీడమ్ లైఫ్ను మేము ఎంచుకొని ఈ ఆపర్చునిటీని ముందుకు తీసుకుపోతున్నాము. మీరు ఈ అవకాశం కోసం ఎదురు చూస్తున్నట్లయితే కింద స్క్రోల్ అవుతున్న నెంబర్కి SMS చేయండి. సో మీ పేరు, మీ లొకేషన్, సో మీ ఎడ్యుకేషన్, సో మాకు పంపించండి. మేము ఈ ఆపర్చునిటీ సంబంధించిన పూర్తి వివరాలు మీకు పంపిస్తాము. సో మీ గైడెన్స్ ఇస్తాము. మీతో కలిసి నడవడానికి మేము సంసిద్ధంగా ఉన్నాము. మరెందుకు ఆలస్యం, వెంటనే SMS చేయండి.